ఇండియాలో ప్రస్తుతం ఏ ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక్క విషయమే వినిపిస్తుంది, ఫ్లైట్ రద్దయిందని. ముఖ్యంగా ఇండిగో విమానాలు వరుసగా రద్దు కావడంతో ప్రయాణికులు గంటల కొద్దీ ఎయిర్పోర్ట్లో ఇరుక్కుపోతున్నారు. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ సమస్య ఒక్క ఇండిగోకే ఎందుకు తలెత్తింది? దీని వెనక కారణం ఏంటి? ఇంకా ఈ పరిస్థితి ఎప్పుడు క్లియర్ అవుతుంది? ఇవన్నీ ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. భారతదేశంలో అగ్రగామి ఎయిర్లైన్ ఇండిగో వద్ద ప్రస్తుతం 417 విమానాలున్నాయి. రోజుకు దగ్గర దగ్గరగా 2200 ఫ్లైట్లు నడపడం వీరి ప్రత్యేకత. దేశీయ మార్కెట్లో 63% ప్రయాణికులు వీరి నుండే నడుస్తాయి. ఇంత భారీ ఆపరేషన్ ఉన్న సంస్థలో చిన్న చిన్న తప్పులు జరిగినా పెద్ద ప్రభావం ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం పరిస్థితి పూర్తిగా నియంత్రణ దాటి క్రైసిస్గా మారింది. ఈ సమస్యకు ప్రధాన కారణం DGCA ప్రకటించిన కొత్త FDTL rules. FDTL అంటే ఫ్లైట్స్ డ్యూటీ టైం లిమిటేషన్స్. అంటే పైలట్లు మరియు కెబిన్ సిబ్బందికి తప్పనిసరిగా ఇవ్వాల్సిన విశ్రాంతి సమయానికి సంబంధించిన నిబంధనలు. అవేంటంటే, వారానికి 36 గంటల విశ్రాంతి మాత్రమే ఉండేది. కానీ కొత్త రూల్స్ ప్రకారం పైలట్స్లకు వారానికి 48 గంటలు, నైట్ షిఫ్ట్స్ వారానికి 2కి తగ్గించారు. అలాగే రాత్రి సమయాన్ని 12 గంటల నుంచి 6 గంటల వరకు మాత్రమే ఫిక్స్ చేశారు. దీని ఉద్దేశం సురక్షిత ప్రయాణం, అలసిపోయిన పైలట్ ప్రమాదాలకు దారితీయవచ్చు కాబట్టి. కానీ అసలు సమస్య ఇక్కడే మొదలైంది. ఇండిగో ఈ పెద్ద రూల్ మార్పులను ఫాలో కావాలంటే మరింత ఎక్కువ సిబ్బంది అవసరం. కానీ ఇప్పటికీ ఇండిగో సిబ్బంది పైలట్లను పూర్తిగా వినియోగిస్తూ రాత్రి ఫ్లైట్లు ఎక్కువగా నడుపుతూ వచ్చింది. గత కొద్ది సంవత్సరాలుగా పెద్ద సంఖ్యలో పైలట్లు నియమించుకోకపోవడం కూడా ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాక షిఫ్ట్లను అమర్చే అవకాశం లేకపోవడంతో వందల ఫ్లైట్లు ఒక్కసారిగా రద్దయ్యాయి. ఇతర ఎయిర్లైన్స్లకి అంత పెద్ద ఆపరేషన్ వాల్యూమ్ లేకపోవడంతో వారు సులభంగా ఈ రూల్స్ను పాటించగలిగారు. కానీ ఇండిగో మాత్రం ఆపరేషన్ పరంగా కూడా, రాత్రి ఫ్లైట్ల పరంగా కూడా ఎక్కువగా ఆధారపడింది. అందుకే ఈ క్రైసిస్ వీరిపైనే బలంగా పడింది. ప్రస్తుతం పరిస్థితిని నియంత్రించడానికి DGCA తాత్కాలిక సడలింపులు ఇచ్చింది. కొన్ని రూల్స్ అమలు తేదీలను వాయిదా వేయడం, రాత్రి డ్యూటీ పరిమితులను తాత్కాలికంగా స్టాప్ చేయడం వంటివి. పండుగల, వివాహాల సీజన్ కారణంగా ప్రయాణికులు రద్దీ పెరిగే అవకాశం ఉండటంతో ఎయిర్లైన్స్ కు కొంత వెసులుబాటు కల్పించింది. కానీ సమస్య పూర్తిగా సరికావాలంటే ఇండిగో కనీసం 500 కొత్త ఫ్లైట్లను అదనంగా నడపాల్సి వస్తుంది. ఇవన్నీ చేయడానికి కనీసం 2 నెలల నుంచి 4 నెలల సమయం పడుతుంది అని అంచనా. అంతవరకు ప్రయాణికులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ఫ్లైట్ స్టేటస్ ముందుగానే చెక్ చేసుకోవడం, రాత్రి ఫ్లైట్లను అవసరం లేకపోతే తప్పించుకోవడం, కనెక్టింగ్ ఫ్లైట్ల మధ్య సరిపడా బఫర్ టైం పెట్టుకోవడం, రీషెడ్యూల్ మరియు రీఫండ్ పాలసీలు తెలుసుకోవడం తప్పనిసరి. మొత్తానికి ఇండిగో క్రైసిస్ ఒక పెద్ద షాక్ అయినా దీర్ఘకాలంలో ఈ కొత్త రూల్స్ ప్రయాణికుల భద్రతను మరింత పెంచే అవకాశం ఉంది. వచ్చే కొన్ని వారాలు ఇబ్బందులు ఉండొచ్చేమో, కానీ పరిస్థితులు క్రమంగా మెరుగుపడతాయి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you. జై హింద్.